ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. నూనె దిద్దురు.
సరిపోద్దిలే. ఇంకొంచెం బెయ్. చాలు.
ఈరోజు వచ్చేసి మేము కలర్ రైస్ చేస్తున్నాం. కలర్ రైస్ విత్ మటన్ కూర. ఇది మటన్, ఇది కలర్ రైస్.
అది
అవును,
ఎగ్స్.
అది గుడ్డు. మామూలుగా చెప్పాలంటే ఊరి పోయి వచ్చినప్పటి నుంచి పవన్ నర్సరీలు కనపరాలే. ఈరోజు కానీ కనొచ్చింది చేసిన అడు. నా గెరిటం చూడమాకండి మీరు, నా వంటను చూడండి. ఓకే,
వాళ్ళకి కావాల్సింది గరిటె కాదు గంట. వాళ్ళకి కావాల్సింది వంట కాదు గరిటె.
అంటే స్పైసెస్ ఉండాలి,
ఉమ్?
మసాలా స్పైసెస్.
ఏంటిది అది?
ఏంటో ఇయ్యి ఉండేది అదే అనమాట. ఈరోజు కొంచెం ముందుకు రాసిన వంటలన్నీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా?
చాలు, ఎందుకు అటుకొచ్చాను?
చాలామంది కలర్ రైస్ ఎట్లా చేసుకుంటారో అడిగినారనమాట.
ఎవరైనా కలర్ రైస్కు ఒక మామూలుగా యాజ్ యూజువల్గా అందరూ వేసే పదార్థాలే వేస్తారు, ఏం స్పెషల్గా ఏం వేయరనమాట. అవి వేసేటే కొంచెం రెడ్గా వేగించుకుంటే టమోటాలు ఎక్కువ వేసి ఆటోమేటిక్గా ఎర్రగా వస్తుంది అందరికీ. ఇది వచ్చేసి మటన్ కూర. కొంచెం లైట్గా మనకేంది ఉప్పు ఉంటే కొంచెం ఆయిల్ వేసినాం అన్న ఆలు వేసినాం అనమాట.
బంగాళ
ఆలు ఉప్పు పీల్చుకున్న తర్వాత ఈ చెక్క నిమ్మకాయ పిండేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తాను. చెమ్ముమా
తోమిన.
తోమినావా?
ఇప్పుడు దాంట్లో నుంచి పసుపత్తి బయటికి రావాలి. అదే చెంబు సరిపోతుంది.
అల్కా మిర్చా ఆ చెమ్ము కనపడకపోతే ఈ చెమ్ముకు గొంతు కాడికి వేస్తే సరిపోతుంది వాటర్. నాకు చిత్రాన్నం పులుసు ఉంది,
కలర్ రైస్ తిను,
ఏముంటుంది తినాలా?
ఉత్త అది తిను, ఎగ్ తిను, పులుసు చేసుకో.
అవి నాకు అస్సలు ఇంట్లో పడుకున్నారు మనుషులు, అందుకు ఇన్ని ఉప్పులు ఎందుకు, దీంతో తగ్గిద్దాంలే ఉప్పు. ఇదిగో ఇలా పీల్చిన తర్వాత దీన్ని బయటికి వేసేసేయాలి. కానీ ఆ ఉప్పు అంతా ఈ ఉల్లగడ్డలే పీల్చుకుంటాయని నమ్మకమా? పీల్చుకుంటాయి అసలు? అది సాధ్యమేనా?
ఏమో నాకు తెలీదు, నేను ఎప్పుడు వేయలే కూడా.
లేదులే, ఉప్పు లేదు.
ఉప్పు లేకుండా తీసేయాలి అంతే కదా.
బావకే రావాలి ఉల్లగడ్డ. ఒకవేళ ఒకటో అర్ధం మిస్ అయినా కూడా పానం తీస్తాడు.
చూసుకో మంచిగా.
లేదు దగ్గరికి రాస్తాను ఇప్పుడు.
మటన్ కర్రీ అయిపోయింది.
ముక్క ఉడికింది.
చా ఉడికింది. ఆఫ్ చేసి లెమన్ పిండితే సూపర్గా ఉంటుంది మటన్. మరి ఉడికేటప్పుడే వేస్తే చేదు వస్తుంది కాబట్టి తర్వాత ఆఫ్ చేసి వేసుకోవాలన్నమాట. కొత్తిమీర లేనప్పుడు అల్లాడతాం, ఉన్నప్పుడు మొత్తంగా కొత్తిమీరే ఉంటుంది దాంట్లో.
సన్నతమా
బాగుందా కర్రీ? అంటే ఇది కొంచెం లైట్గా గ్రేవీ ఉన్నా కూడా మనకి మెత్తగా మనకి చల్లారిపోయే కొద్దీ మనకి నార్మల్గా గట్టి పడుతుంది. నేను కూడా కోత అనుకున్నాను. ఇదనమాట. ఇది వచ్చేసి కలర్ రైస్ వాటర్ పోసినాము, అయితే ఉంది ఇంకా ప్రాసెసింగ్. పడుకుంటాడు అందుకే చిన్నగా చేయాలి. సరే, ఇది వచ్చేసి ఎగ్ కర్రీ మామకి. ఇది కలర్ బ్యాక్ కెమెరా పెడతాను. ఇంకా కొంచెం వాటర్ వాటర్ ఉంది. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ. మొన్న మూడు వందలు గాజులు కొనుక్కోంటే అసలు అన్నీ అసలు ఏంది అసలు ఏం బాగాలేదు.
చెప్పకూడదు, ఓటు పైన
అన్నీ ఓటు ఒక్క రోజుకే ఓటు పోయినాయి అన్నీ. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ అయిపోయింది.
చెప్పకూడదు అంటే.
చెప్తే ఆమె ఏం చేస్తుంది, నీ సైజు టూ సైజు లేవు కా ఉండేటి తీసుకున్నావు నువ్వు, నేనేం చేయాలా అంటది. మొత్తానికి అయిపోయింది. ఈ రెండు కడిగేస్తే ఇంకా పెడగొడతాయి, మళ్ళీ పడతాయిలే తిన్నాక. ఈ కడిగేది పెద్దదైపోయింది. వండేకి కడిగేకి తిన్నీకే తల పడిపోతుంది. Good morning. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నిన్నటికి కంటిన్యూషన్ వీడియో. మండే అనమాట. మండే మార్నింగ్ లేయాలన్నా లేపి దిగాలి అసలు. కళ్ళు మంటలు మంటలు అవుతున్నాయి. నిన్న ఏడుకు లేసిందానా, ఈరోజు అసలు లేబుద్ది కూడా కాలే. కానీ లేయాలి, నచ్చకపోయినా ఈ ట్యాబ్లెట్స్ వేసుకొని వంట చేయాలన్నమాట పిల్లలకి. చేసేయాలి. వాడికి ఎప్పుడు చూడు పప్పు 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 అంటానే అంటాడు వాడు. ఇంకా పప్పు తిన్నాక మేము చావాలా? ఇది కూడా పప్పే. మళ్ళీ కలుద్దాం.
చరిష్మాని పప్పు తినమనే దానివేనే, ఎందుకు రెండు కూరలు చేస్తానువే?
ఇమ్మి ఎప్పుడు పప్పేనమ్మా అని.
నిజమేనే.
అందుకే పప్పు అన్నము. అందుకే నేను అన్నం ఎక్కువ పోసిన బియ్యం, ఎగ్ రైస్ కూడా చేయొచ్చులే అని.
ఈరోజు బియ్యం ఇచ్చరే.
అవుమా వేసుకొచ్చుకోవాలా.
సరే మీకు.
ఎగ్ రైస్ చేస్తున్నాను పిల్లలకి. రా.
పిల్లలకి కాదు.
నువ్వు ఒకదాని మీద తింటావా? సతాయించి సంపుతున్నాడు పొద్దున్న నుంచి. నా వీడియోలు చూస్తే వంటగానే ఉంటుంది ఈ మధ్యన.
వైట్ అయిపోయిందా పానకం?
ఏంది
వైట్ అయిపోయిందా పానకం?
ఉంది కా.
పైన ఉంది.
తినలే మీరు.
ఊరికి తీసుకురమ్మంటాడు, బాగా తినడు కదా.
ఎవరు?
నువ్వు హైదరాబాద్ పోయేటప్పుడు తీసుకో చేయించుకోవాలమ్మా, ఈడ అయిపోతాయి అన్నీ.
వేస్ట్ చేసినారు అనుకున్నాను. నాకు పైనుంచి తెచ్చినదే కదా అది.
నేను తిన్నా, అంత లేదు. పైనుంచి తెచ్చినప్పుడు ఇంకా దండిగా నేను
మళ్ళీ తిన్నావా? మళ్ళీ తిన్నావా దాంతోనే?
కట్ చేయి కొంచెం సైడ్ అది వద్దు.
అయ్యో, నేను లావుట్ అయినాకు పని ఉంది, రాలేను. నేను మాట్లాడినా.
బాగా మాట్లాడేటానే పడుతుంది.
అందుకే రాలేను, అది కటింగ్ అన్న కట్ చేపిస్తాను. హలో సుధాకర్, ఉన్నారు? రా రా, నైట్ పోయి కటింగ్ కట్ చేద్దు.
కరివేపాకు ఉంటే బాగుంది. కరివేపాకు
ఉంటే బాగుంది.
మళ్ళీ ఇంకొకటి ఏమనిపించేది, ఈ కొత్తిమీర పొడి లేకుంటే ఎగ్ రైస్ ఉంటుంది పరిస్థితి అనిపిస్తుంది.
క్యారీ పెట్టాలి అరగంటకి. ఇదే ఎగ్ రైస్ తిన్నా సలాడ్.
రాస్తున్నా.
కొంచెమే తింటాడబ్బా, నువ్వు ఎంతన్నా పెట్టు కొంచెమే.
సరే, వస్తే ఫోన్ చేయమన్నా.
వాడు అడిగే నడుస్తున్నా అరగని అడిగినా
బయట సైకిల్ నొక్కుతుంది.
ఈ ఒక్కరి వల్ల వాడికి ఏం సరిపోతుందో ఏమో. దాచి పెడతా ఉంటామని గిన్నెలు. మరి ఇంత చిన్న చిన్న గిన్నెలు ఏమవుతుందంటే మనం కనుక్కోలేము, అందుకే దాచి పెడతా ఉంటా. గోర్లు తీసుకున్నప్పటి నుంచి గిన్నెలు తీసుకోలేకుండా మావానికి రోజు పప్పు వేసిన తింటాడు అనమాట. పప్పు ప్రియుడు మావాడు. పెళ్ళానికి ఇబ్బంది ఉండదులే పెళ్ళైనా. ఇరవై నాలుగు గంటలు పప్పు అయింది. పాలు పెట్టాలి పోయి మీద.